నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
బాన్సువాడ మాతా శిశు ఆసుపత్రి ఎంసీహెచ్ లో ఈ రోజు polio చుక్కల కార్యక్రమాన్ని ప్రారంభించిన మాజీ శాసనసభ సభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా అవసరం. భవిష్యత్తు ఆరోగ్యరీత్యా రెండు చుక్కలు వేసుకోవడం ఆ జీవితానికి ఎంతో మేలు చేస్తుంది. వారు పుట్టిన పిల్లలకి తెలియదు కాబట్టి పల్స్ polio యొక్క ప్రాముఖ్యతను తల్లిదండ్రులు తెలుసుకోవాలి. వారి బిడ్డలకు ప్రతి సంవత్సరం రెండు చుక్కాల పల్స్ polio ను ఎక్కించాలి. పల్లెటూర్లలో కూడా కేంద్రాలు ఉన్నాయి. ఇప్పుడు బాన్సువాడ పట్టణంలో కూడా మాతా శిశు దవాఖానతో పాటు మూడు వేల ఐదు వందల నలభై ఎనిమిది మంది పిల్లలకు ఐడెంటిఫై చేశారు. పదిహేను సెంటర్లు పెట్టి ఈరోజు సాయంత్రం వరకు పల్స్ polio ను వారికి అందజేస్తారు. చూడటానికి రెండు చుక్కలే కానీ జీవితానికి ఒక మెట్టు ఇది. చిన్నప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు పల్స్ polio లేనప్పుడు, ఈ విధానం లేనప్పుడు రకరకాల వ్యాధులు వచ్చేటి, polio వ్యాధులు, ఆ వ్యాధులు, ఈ వ్యాధులు. ఇప్పుడు ఆ వ్యాధులు తగ్గటానికి కారణం పల్స్ polio చుక్కలు తీసుకోవడం. తన బిడ్డలకు ఆరోగ్యం కాపాడటానికి కోసం తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు మన బాన్సువాడ మాతా శిశు దవాఖానలో ఇప్పుడు నేను, మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కౌన్సిలర్సు, మిగతా పెద్దలందరూ కూడా వచ్చి పల్స్ polio లో పాల్గొన్నాం. ఈ సందర్భంలో ఆసుపత్రి సిబ్బందికి, డాక్టర్లకు, సపోర్ట్ స్టాఫ్ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటూ, ఈ కార్యక్రమంలో తమ బిడ్డలను తీసుకొచ్చి కేంద్రానికి తీసుకొచ్చి రెండు చుక్కలు ప- పల్స్ polio ను వేయించుకున్నటువంటి తల్లిదండ్రులకు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటూ, ఇది సంవత్స సంవత్సరానికి జరిగేటువంటి కార్యక్రమం కాబట్టి పుట్టిన నుంచి ఐదేళ్ల వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దీని తల్లిదండ్రులు శ్రద్ధగా పాటించవలసిందిగా విజ్ఞప్తి.